మహానాడులో ఏం చెప్పారు చెప్పండి, ఒక్క ఒక్కటి క్లారిటీగా చెప్పండి మీరు. మహానాడులో అదే యాక్చువల్గా పోనీ ఒకలాగా ఆ సంబంధ మంత్రి చెప్పొచ్చు కదా. వ్యవసాయ మంత్రి వచ్చి మేము ఇగో రైతు రైతు దాన్ని ఏంటి రైతు భరోసా దాని పేరు ఏం పెట్టారు? రైతు భరోసాకి ఏం పేరు పెట్టారు? అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవ ఇగో ఈ ఇగో ఇది ఈ సీజన్లో ఇస్తామని చెప్పని ఇది ఎక్కడన్నా గత సంవత్సరం ఇరవై వేలు, ఈ సంవత్సరం ఇరవై వేలు, నలభై వేలు. ఈ నలభై వేల రూపాయలు ఎప్పుడు ఇస్తారు? ఆడబిడ్డ ఇది ఎప్పుడు ఇస్తారు?
కానీ మహానాడు
మరి ఇది అలాగే విద్య ఇస్తే ఉద్యోగం లేకపోతే ఉద్యోగం నిరుద్యోగ వృత్తి మూడు వేల రూపాయలు అది ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు? ఇవన్నీ నేను చెప్పినవి కాదు, ఎన్నికల్లో వచ్చినప్పుడు ఎన్నికల ప్రణాళికల్లో పెట్టి అవి అవి చెప్పి ఓటు అడిగారు కాబట్టి అది మా మా తా మా తాలూకా ధర్మం ఇది. ఇది మేము డిమాండ్ చేయడం ఓ ప్రతిపక్ష పార్టీగా ప్రజల తరపున. అందుకు అడుగుతున్నాను నేను, ఎప్పుడు ఇస్తారు చెప్పండి,
ఎన్నికల్లో ఇచ్చిన అన్ని హామీలు మేము నెరవేర్చాం వన్ ఇయర్లోని ప్రకటన కూడా చేశారు కదా chandrababu.
ఎప్పుడు పెట్టి?
దాని మీద మహానాడులోనే మేము అన్ని చేసాం.
అదే చెప్తున్నాను కదా, మహానాడంతా ఆత్మస్థుతిని పరనింద, దాంతోపాటు అబద్ధాలు, వాస్తవ విరుద్ధాలు, ఏదో విధంగా ప్రజలు మభ్యపెట్టడం, లేదంటే ఒక రెండు డ్రమటిక్ ఆర్టిస్టులు తీసుకొచ్చి వాళ్ళతో మాట్లాడించి దాని నుంచి ప్రజల మైండ్ని డైవర్ట్ చేయడం. ఎందుకంటే ఏం జరిగింది కాబట్టి ఒక బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా మా తాలూకా విధానాన్ని మేము, మా ఆలోచన మేము మీ ద్వారా ప్రధానికానికి, రాష్ట్ర ప్రధానికానికి తెలియజేస్తాం. పూర్తిగా మహానాడు అనేది ఒక ఫార్సు. దీనివల్ల ప్రజలకు ఏ విధమైన ఉపయోగం, ఒక్క ఒక ఏ సంబంధ ఉపయోగం కూడా అక్కడ నుంచి ఒక మెసేజ్ రాలేదు. ఆ కార్ ఆ డ్రామాను పెట్టుకొని ప్రజల్ని మభ్యపెట్టడానికి, మళ్ళీ వంచడానికి మళ్ళీ ప్రయత్నం చేశారు. సంవత్సర కాలంలో జరిగిన ఈ పరిపాలనలో ఏ ఏ ఒక్క శాఖలో కూడా నిర్దిష్టంగా వారు కార్యక్రమాన్ని తీసుకుని ముందుకు పోలేదు. ఎంతసేపు అవతల పార్టీ మీద అయిపోయిన ఐదు సంవత్సరాల్లో పరిపాలన పార్టీ మీద నిందలు మోపుకునే కాలం గడిపారు. ఇవి మా తాలూకా అభియోగాలు, మాటలు. ఓకేనా?
సరే, రేపు నాలుగో తారీఖుది ఏదో చెయ్యాలని చేయడమేనా, సీరియస్నెస్ ఏమైనా ఉందా?
నాలుగో తారీఖు నాడు అందుకే అన్నిటికీ ఈ మోసాలకి, ఈ వంచనలకి, ఈ జరిగిన ఈ వెన్నుపోటు మాటలకి నిరసనగా ఇప్పటికే మా పార్టీ ప్రకటించింది. నాలుగో తేదీ నాడు వెన్నుపోటు దినంగా రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాలని మా దానికి సంబంధిత అధికారులు, అక్కడ ఉన్న రెవెన్యూ అధికారులకి, జిల్లా కలెక్టర్ అయితే జిల్లా కలెక్టర్, లేకపోతే ఆర్టీఓ అయితే ఆర్టీఓ, ఎంఆర్ఓ అయితే ఎంఆర్ఓకి ప్రజల తరపున విజ్ఞాపన పత్రాలు ఇవ్వాలి. ప్రజలను వెన్నుపోటు పొడిచారు, ఇది ధర్మం కాదు, ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలి అని ప్రజలతో కలిసి మరి నిరసన కార్యక్రమం తెలియజేయడానికి మరి నాలుగో తారీఖు నిర్ణయించాం. వెన్నుపోటు దినంగా ఈ కార్యక్రమం నూట డెబ్బై ఎనిమిది నియోజకవర్గంలో చేస్తున్నామనే విషయాన్ని తెలియజేస్తున్నాం.
సార్, జగన్ గారు పర్యటనలు అన్నారు కదా సార్, జిల్లా పర్యటనలో జనవరిలో అనౌన్స్ చేశారు సార్. ఇంతవరకు ఏ వస్తారు సార్?
వస్తారే వస్తారు ఎందుకు రాజకీయాలు ఎందుకంటారు? రాజకీయాల్లో అదొక జిల్లా పర్యటనలు ఆల్రెడీ ఇప్పుడు ఇప్పటికే వచ్చారు, చాలా జిల్లాలకు వచ్చారు కదా ఆయన.
ఇష్యూ బేస్ వస్తున్నారు కానీ జిల్లా జిల్లా పరంగా రావట్లేదు.
ఇప్పుడు ప్రస్తుతం ఇష్యూ బేసు ప్రస్తుతం ఇష్యూ బేసు నేను ఇరవై ఎనిమిదో తారీఖు నాడు పొగాకు రైతులు గెలవాల్సింది, అది పదకొండో తారీఖు అది పోస్ట్ పోన్, ఎందుకంటే తుఫాన్ కారణంగా పదకొండు. ఆ తర్వాత ఆక్వా రైతులు ఉంది. ఆ తర్వాత ఏ సమస్య సమస్యల పట్ల వస్తారు. తర్వాత ఇంకా ఇంకా అన్ని సమస్యలు అయినప్పుడు ఇంకా ప్రజలు డైరెక్ట్గా ఇంకా అన్ని జిల్లాలకు వచ్చేస్తారు.
సార్, ఈ లిక్కర్ స్కామ్ మీద కేవలం అరెస్ట్లేనా, లేకపోతే దీని మీద చర్యలు అసలు ఏమైనా ఉంటాయి? ఇది నిరూపించగలదా గవర్నమెంట్ లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా అని?
ఒక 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 విషయాన్ని చెప్తున్నాను బాసు,
భయపెట్టే అరెస్ట్లా?
నువ్వు ఒక్క విషయాన్ని చెప్తున్నాను. నువ్వు అడిగిన ప్రశ్న ప్రభుత్వం ప్రభుత్వాన్ని అడగవలసింది, నన్ను కాదు. నన్ను అడిగిన దానికి నా సమా ప్లీజ్ ప్లీజ్ నన్ను అడిగిన దానికి నా సమాధానం ఏంటంటే, ఏదైతే లిక్కర్ స్కామ్లో సంబంధం లేని వ్యక్తుల్ని ఈ రకమైన అరెస్టులు చేసి వాళ్ళని భయభ్రాంతులు చేసి ఒక లబ్ధి పొందామని కుట్ర పన్నుతుంది ఈ ప్రభుత్వం.
లేకపోతే భయపెట్టడమా?
గోరంతను కొండంతలుగా చేసి దాచిపెట్టి, జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రెస్ మీట్లో చెప్పారు, ఏ ఒక్క కొత్త కంపెనీ అయినా పెట్టామా, ఇవన్నీ కూడా ఆ ప్రభుత్వంలో ఉన్నవే కాదా, ఏవైతే ఈ పేర్లు పెట్టారో ఈ పేర్లన్నీ కూడా ఆ ప్రభుత్వంలో వచ్చినవే కాదా, అన్నీ క్లియర్ కట్గా తేడా అరటిపండు ఒలిచినట్టు ఒలిచి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పారు. దానికి సమాధానం చెప్పట్లేదే. దానికి ఏ ఒక్క నాయకుడైనా సమాధానం చెప్పాడా? డైవర్షన్ చేస్తున్నారు. డైవర్షన్ ఎందుకు? సమాధానం చెప్పనండి ఆయన చెప్పిన దానికి. చెప్పకుండా డైవర్షన్ చేస్తూ ఏదో ప్రజలను వచ్చి ప్రజల ముందు తప్పు చేశామని నిరూప అని చెప్పి చేయడానికి ప్రయత్నం చేస్తున్న భాగం ఇది. అంతేగాని ఇందులో వాస్తవ విరుద్ధం అంతా కూడా ఏమీ లేదు. నిజ నిజాయితీ నిలకడ మీద నిలకడ మీద నిజాయితీ తెలుస్తుంది తొందరలోనే.
సార్.